హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ మురుకులు. బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండికి శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. శనగపిండి ఒక 2-3 గంటలు, ఒక గంటె కారము, ఓమా, నువ్వులు, ఉప్పులో నీళ్ళు పోసుకోవాలండి, కరుగుతుంది మంచిగా. ఇలా అన్నీ కలుపుకోవాలండి. ఉప్పు కారం అన్నీ కలిసేలా పొడిది కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఎల్లిపాయ జీలకర్ర పేస్టు, నూనె వేడి చేసి ఒక గంటె పోసుకోవాలండి. పోసుకొని ఇలా కలుపుకోవాలి మెల్లగా. కొద్దిగా చల్లారాక నీళ్ళు పోసుకొని నీళ్ళు పోస్తూ కలపాలండి. ఈ ఉప్పు కలిపిన నీళ్ళు కూడా పోసుకోవాలి. మొత్తం వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. మురుకుల పీట తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండికి మళ్ళీ కొద్దిగా వాటర్ అద్దుకుంటూ తడుపుతూ ఇలా మురుకుల పీటలో పెట్టుకోవాలండి. మురుకుల పీట తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండికి మళ్ళీ కొద్దిగా వాటర్ అద్దుకుంటూ తడుపుతూ ఇలా మురుకుల పీటలో పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇలా చిన్న చిన్న మురుకుల బిళ్ళలు వేసుకోవాలండి. ఇంకో సైడ్ తిప్పుకోవాలి, ఒక సైడ్ కాలాక. ఈ కలర్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. మురుకులు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.